महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि, महागणपतिं।
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో మీ అందరికీ మా త్రిపుల్ ఆర్ తరపు నుండి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఇది ఈ వినాయక చవితి అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం, చిన్న పిల్లల కానుండి పెద్ద వాళ్ళ వరకు. సో ఇప్పుడు మన త్రిపుల్ ఆర్ లో మన ఫ్యాషన్ డిజైనింగ్ వాళ్ళు ఇప్పుడు మీకైతే చూపించిన పెయింటింగ్ తోటి మీ ముందుకు తీసుకొచ్చారు. సో ఇప్పుడు మన త్రిపుల్ ఆర్ వాళ్ళు ఈ వినాయక చవితి వెళ్ళిపోగానే ఇప్పుడు ఒక న్యూ క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీకు కొద్దిగా టచ్ ఉంది, ఇంకా మీరు నేర్చుకోవాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, మీ కాళ్ళ మీద నిలబడాలి అని మీరు అనుకునేది ఉంటే మాత్రం ఇందులో ఆన్లైన్ క్లాసెస్ ఉంది అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ ఉంది. అండ్ అంతేకాదండి, బేసిక్ ఉంది అండ్ అడ్వాన్స్డ్ కోర్స్ కూడా మేము నేర్పిస్తున్నాము. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. అండ్ అంతేకాదు, మీరు ఎక్కడా కూడా చూసినా కూడా ఇంత తక్కువ ప్రైస్ లో ఎవ్వరు కూడా మీకు నేర్పించదు. కానీ మా త్రిబుల్ ఆర్ వాళ్ళు మీ అందరి గురించి చాలా తక్కువ ప్రైస్ లోనే నేర్పిస్తున్నారు. అండ్ అంతేకాదు, ఇది లేడీస్ కి కాదు జెంట్స్ కి కూడా నేర్పిస్తున్నాము. మీకు ఈ ఫ్యాషన్ వరల్డ్ లో అడుగు పెట్టాలి, మీరు ఈ కోర్సుని విజయవంతంగా నేర్చుకొని ముందుకు వెళ్ళాలనుకుంటే మాత్రం వెంటనే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.